ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు మీరు క్రిస్టియన్ మతం అయ్యి ఉండొచ్చు, కానీ హిందువుల మీద కానీ హిందూ మనోబలం మీద దెబ్బతీస్తే ఈ 11 రెండు నామాలు పెట్టారు. ఈసారి ఆ రెండు నామాలు కూడా మీకు ఉండవు. నాకు తెలిసి అసలు తిరుపతి తిరుమల దేవస్థానం వెంకన్న స్వామి జోలికి వెళ్ళిన వాళ్ళు ఎవరు కూడా ఈ భూమి మీద బతికి పట్టినట్లేదంటే.
అన్న నమస్తే, మీ పేరన్నా?
నడికొప్పుల రవికుమార్ అండి, Auto businesses.
ఏం చేస్తారు? Auto business చేస్తారు. ఏంటి ఈ రోజున తిరుమల తిరుపతి దేవస్థానంలో పరకామణి కేసు ఒక రాష్ట్రం మొత్తం ఊగిపోతుంది. జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి అది ఒక పెద్ద కేసా, చంద్రబాబు దేనికి అంత భూతద్దంలో పెట్టి చూస్తున్నాడు దాన్ని అని చెప్పి జగన్మోహన్ రెడ్డి హిందూ సంప్రదాయం మొత్తం తలదించుకునేలాగా తక్కువ చేసి మాట్లాడటం అసలు ఎలా చూడొచ్చు అంటారు? హిందూగా మీరేం చెప్తారు అసలు?
జగన్మోహన్ రెడ్డి గారు ముందు అతను ఒక క్రిస్టియన్, హిందువుగా ప్రజలు నమ్మించడానికి అతను వేసినటువంటి సంక్రాంతి పండుగకి సెట్టును చూస్తేనే అర్థమైపోతుంది. ఒక క్రిస్టియన్ అయ్యుండి మనకి భారతదేశంలో సోషల్గా ఆలోచిస్తే ఏ మతం వాళ్ళైనా ఇక్కడ చక్కగా హ్యాపీగా బతకొచ్చు, ఏ మతం వాళ్ళైనా ఏ రాజకీయ పార్టీని పెట్టుకొని హ్యాపీగా పోటీ చేయొచ్చు. కానీ అతను హిందూ ఓట్ల కోసం నేను హిందువుని నమ్మించడానికి అన్ని ప్రయత్నాలు చేసినా అతను వాళ్ళ తల్లి కానీ వాళ్ళ చెల్లి కానీ వాళ్ళ బైవీ సుబ్బారెడ్డి అలా బాబాయ్ వాళ్ళ ఆవిడ కానీ భారతిరెడ్డి గారు కానీ ఏ రోజైనా ఎక్కడైనా తిరుమల తిరుపతి దేవస్థానం కానీ ఒక దేవస్థానంకి వచ్చారా? రాలేదు. వాళ్ళు క్రిస్టియన్ మతం. క్రిస్టియన్ మతం అన్నప్పుడు ఇతర మతాలను గౌరవించాలి. హిందువులు ఏ విధంగా గౌరవిస్తారో వాళ్ళకి అది గౌరవించడం అతనికి అతను రాదు పూర్తిగా. రెండోది, అతను పరకామణి కేసు అనేది చాలా చిన్న కేసు అంటున్నాడు. నేను ఉదాహరణకు చెప్తున్నాను, ఇదే జగన్మోహన్ రెడ్డి గారు, మీ భారతీ మేడం గారు కానీ మీ క్రిస్టియన్ మతస్థులకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఫాదర్లైనా మీ చర్చిలో ఏదైనా దొంగతనం జరిగితే దాన్ని చిన్న కేసు కింద తీసుకుంటారా? డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాను. ఇవాళ జరిగినది $9 72,000 రూపాయలు పోయిందన్నారు. అసలు దొంగతనం అనేది చాలా తప్పు. ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉంటూ కూడా అతను చేసిన పని ఏంటంటే దొంగతనం చేయడం అనేది చాలా తప్పు. దీని మీద ఎంక్వైరీ చేసి మేము పూర్తిగా విచారణ చేసామని చెప్పడం మానేసి ఏంటి దాన్ని ఏదో రాజీ చేసేసాము, హైకోర్టులో మేము రాజీ పడిపోయాము, ఈ కేసుని ఎందుకు తోడారు అని అంటున్నారు. అసలు ఒక ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు నాకు తెలిసి వాళ్ళ ఎల్లో మీడియాని ఎప్పుడు తిట్టడమే కానీ బ్లూ మీడియా కానీ వాళ్ళకైనా ముడుపులు ఇచ్చారా? లేదు. జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆ పరకామణి కేసులో అప్పుడు ఉన్నటువంటి భూమా కరుణాకర్ రెడ్డి గారు కానీ వైవి సుబ్బారెడ్డి గారు కానీ వాళ్ళకి ఏమన్నా ముడుపులు చెల్లించి వాళ్ళకి ఏమన్నా గెస్ట్ హౌస్లను కట్టించారా? మీ మీడియాలో ఎందుకు రావట్లా? ఒక పవిత్రమైనటువంటి హిందువులు భావించేటువంటి దేవస్థానంలో పవిత్రంగా మేము ఎంతో హిందువులు మేము స్వామివారికి మొక్కున్నప్పుడు మొక్కులు తెచ్చుకున్నప్పుడు స్వామివారికి ఇచ్చే కానుకల్ని మీరు దోచుకున్నది చాలా తప్పది. మరి సాక్షి మీడియా కానీ బ్లూ మీడియాలో కానీ దీన్ని ఎందుకు ప్రచారం చేయట్లా? దీన్ని ఏమి ఇప్పుడున్న గవర్నమెంట్ ఏమి బయటికి తీయలేదు. హైకోర్టు వారు ఒక దేవుడు సొమ్ముని ఏ విధంగా దోచుకుంటారు, ఏ విధంగా మీరు రాజీ పడతారు, మీరు రాజీ పడ్డానికి ఎవరు?
దేవుడు ఏమైనా వచ్చి మీతో రాజీ పడ్డాడా అని హైకోర్టు ప్రశ్నిస్తే ఈ కోర్టుని సిబిఐ వాళ్ళు తీసుకోవడం జరిగింది. దీనిలో పూర్తిగా దొంగలు దొరికిపోయారు కాబట్టి ఏదో చిన్న దొంగతనం జరిగింది, ప్రజలు దీన్ని పెద్దగా పట్టించుకోకర్లేదని చెప్తున్నా. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, మీ దృష్టిలో మీరు మాట్లాడే విధానం చూస్తుంటే రేపటి భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్లో పిల్లలు ఓ 10 పైసలకో 100 రూపాయలకో లేకపోతే ఓ టిఫిన్ బండి దగ్గర దొంగతనాలు చేయొచ్చు అని మీరు చెప్తున్నారు. అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజల్ని, పిల్లల్ని పూర్తిగా భ్రష్టు పట్టించడానికి మాట్లాడుతున్నట్టే ఉంది తప్ప రాష్ట్ర ఎదుగుదలకు సంబంధించి మాట్లాడినట్టుగా లేదు.
అంటే అన్న అసలు ఎలా చూడొచ్చు జగన్మోహన్ రెడ్డి కూడా లడ్డు వ్యవహారం గురించి కానీ లేదా పరకామణి కేసు గురించి కానీ చంద్రబాబే వాటిని భూతద్దంలో పెట్టి చూస్తున్నాడు. అది జరిగింది ఏమీ లేదు. గతంలో ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానానికి ఈ ప్రభుత్వంలో వేల కోట్లు దానంగా ఇచ్చారో మా ప్రభుత్వంలో అని చెప్పి కూడా జగన్మోహన్ మాట్లాడుతున్నాడు. అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అసలు వాస్తవంగా అండి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే విధానం చూస్తేనే చాలా రాంగ్ అండి. ఎందుకనంటే వేల కోట్లు ఆయన దానంగా ఇవ్వటం ఏంటండి? ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశంలో ప్రతి పౌరుడు కూడా అతను కష్టపడిన దానిలో ప్రతి వస్తువు కొనటం కానీ అమ్మటం దగ్గర కానీ మేము కట్టించే ట్యాక్సుల మీద ప్రభుత్వాలు నడుస్తున్నాయి. ప్రతి పౌరుడు కూడా కట్టే ట్యాక్స్ రూపంలోనే ప్రభుత్వాలు నడుస్తున్నాయి. ఆ వచ్చిన రూపాయినే మనం ప్రభుత్వం ప్రజల పథకాల కిందన ఇవ్వటం జరుగుతుంది తప్ప ఆయన ఏమి ఇవ్వాల. హిందువులకు అయితే నేను ఖచ్చితంగా చెప్పగలనండి, మేము హిందువులు ఇచ్చే ప్రతి రూపాయి, ప్రతి దేవాలయాల రూపాయి ప్రభుత్వాలు తీసుకుని వాడుకుంటున్నారు. దీనిలో దాంట్లో సమస్య లేదు. విధంగా చెప్పాలంటే ఓ హిందువుగా నేనైతే హిందూ దేవాలయాల్లో డబ్బులు తీసుకెళ్ళి నమాజులకు ఇవ్వడం కానీ చర్చిలకు ఇవ్వడం చాలా తప్పు. నిజంగా వాళ్ళు చర్చిల నుంచి డబ్బులు ఇవ్వమనండి, ఇవ్వగలరా? జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా చర్చిల్లోకి డబ్బులు తీసుకుని నేను ఇచ్చాను ఒక్క ప్రూఫ్ చూపించమనండి. అన్ని వరదలు వచ్చినాయి కదా, ఏంటి అంత మనకి కరోనా నష్టం వచ్చింది కదా, ఏ రోజైనా ఇగో ఈ చర్చి నుంచి ఈ మసీదు నుంచి ఇన్ని డబ్బులు మేము తీసి ఇచ్చామని చెప్పమనండి. ఎన్ని హిందూ దేవాలయాలు ఫ్రీగా భోజనాలు పెట్టారు, ఎన్ని హిందూ దేవాలయాల దగ్గర డబ్బులు తీసుకొని ఇక్కడ మెడికల్లో కానీ ఇవాళ మీరు పద్మావతి వైద్య కళాశాల ఉంది, మరి పద్మావతి వైద్య కళాశాల ఎవరిది? టీటీడీ బోర్డు వాళ్ళది. మరి దానిలో కరోనా టైంలో ఎంత వాళ్ళు సేవ చేశారు? మరి హిందువులు సంస్థలు ఎంతమంది సేవ చేశారు? ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు మీరు క్రిస్టియన్ మతం అయ్యి ఉండొచ్చు, కానీ హిందువుల మీద కానీ హిందూ మనోబలం మీద దెబ్బతీస్తే ఈ 11 రెండు నామాలు పెట్టారు, ఈసారి ఆ రెండు నామాలు కూడా మీకు ఉండవు. నాకు తెలిసి అసలు తిరుపతి తిరుమల దేవస్థానం వెంకన్న స్వామి జోలికి వెళ్ళిన వాళ్ళు ఎవరు కూడా ఈ భూమి మీద బతికి పట్టినట్లేదంటే మీరు మాత్రం చాలా పవిత్రమైనటువంటి వెంకన్న స్వామితో పెట్టుకుంటున్నారు. అది చాలా తీవ్రమైన పరిణామాలు చూడాల్సి వస్తుంది. మీరు ముందు క్షమాపణ చెప్పాలి హిందువులకి. హిందూ దేవాలయాల్లో దొంగతనం చేసిన వాళ్ళని సపోర్ట్ చేయడం అంటే మీరు చాలా తప్పు చేశారు. ముందు మీరు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. 2 గంటల 40 నిమిషాలు మీడియాలో మాట్లాడారు, అసలు ఏం ఉపయోగం ఉందని మాట్లాడారు మీరు. ప్రతిదీ కూడా చాలా తప్పు మాట్లాడుతున్నారు. రేపటి భవిష్యత్తులో పిల్లల భవిష్యత్తులో పిల్లలు చదువుకునే పిల్లలకి మీరు ఇచ్చేది ఏంటి? దొంగతనాలు చేయమని చెప్తున్నారా? ఒక $9 ఎత్తుకెళ్ళిపోయి 72 వేలు ఇలా దొంగతనం జరిగితే తప్పు కాదని అంటారండి? చిన్న తప్పు మన ఇంట్లోనే మన పిల్లోడు గబుక్కున మనకు తెలియకోకుండా ఏదైనా తండ్రి జోబులో నుంచి ఒక 50,000 రూపాయలు కానీ 50 రూపాయలు తీస్తేనే ఒప్పుకోం. చిన్న పిల్లోడు 50 రూపాయలు తీస్తే ఒప్పుకోము, కాలేజీలో డబ్బులు తీస్తేనే ఒప్పుకోం, తప్పు నాన్న అని దండిస్తాం. అలాంటిది నువ్వు దొంగతనం జరిగితే తప్పు కాదని అంటే ఎంతవరకు కరెక్ట్? విధంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి మతి భ్రమించినట్టు ఉందండి. ఎవరో స్క్రిప్ట్ ఇస్తే చదువుతున్నాడు.
అంటే నిజంగా జగన్మోహన్ గతంలో కూడా చూసాము, దేవస్థానానికి వెళ్ళాలంటే డిక్లరేషన్ మీద సంతకం పెట్టి వెళ్తేనే లోపల రాణిస్తామని చూసాం. కానీ జగన్మోహన్ ఏ రోజు కూడా దాని మీద సంతకం పెట్టిన ప్రయత్నం కూడా చేయలేదు జగన్మోహన్ రెడ్డి. అలాంటి అతనికి దేవాలయం మీద ఏమన్నా ఉంటుందంటారా ఇదనేది?
విధంగా హిందూ దేవాలయాల మీద ఆయనకి ఎటువంటి గౌరవం అయితే లేదండి. నిజంగా హిందూ దేవాలయం మీద గౌరవం ఉంటే మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు కానీ, ఆ తర్వాత అబ్దుల్ కలాం గారు కానీ, రాష్ట్రపతి గారు కానీ ఎవరైనా హిందూ మనోభావాలను గౌరవించి టీటీడీ బోర్డులోకి వెళ్ళాలంటే డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టారు.
అవును.
ఎందుకంటే మన సాంప్రదాయాలను మనం గౌరవించుకోవాలి, మన రాజ్యాంగాన్ని మనం గౌరవించుకోవాలని చెప్పి వాళ్ళు సంతకాలు పెట్టుకుని వెళ్ళారు. నువ్వు ఆ సంతకం పెట్టుకోకుండా వెళ్ళావనంటే మన రాజ్యాంగాన్ని గౌరవించలేదు, హిందువులు మనోభావాలను కూడా నువ్వు పట్టించుకోలేదు. ఇలాంటి వ్యక్తిని ముఖ్యమంత్రిని చేసుకోవడం ఆంధ్రప్రదేశ్లో దౌర్భాగ్యంగానే భావించాలి. నిజంగా ఆ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏదో చిన్న పొరపాటు వల్ల అతనికి ఓటేశారు తప్ప, అతను నాన్నగారు చనిపోయాడు సానుభూతి, అతను బాబాయిని అతనే చంపి చంద్రబాబు నాయుడు గారు చంపి క్రియేట్ చేసేసి అదొక సానుభూతి తీసుకోవడం వల్ల ఆయన ఏదో ముఖ్యమంత్రి అయ్యాడు. కానీ వాస్తవంగా ఆయన ముఖ్యమంత్రి అయ్యే స్థాయి కూడా కాదు నాకు తెలిసి. నిజంగా చెప్పాలంటే వాళ్ళ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును చూసారా, పులివెందుల ఎమ్మెల్యే నిజంగా పులివెందుల ఎమ్మెల్యేకి కూడా పనికిరాడు. మొన్న జరిగిన సర్పంచుల్లో వాళ్ళ ఊర్లోనే సర్పంచ్ ఓడిపోయారని అంటే వాళ్ళ భాగవతం బయటపడింది కాబట్టి పులివెందుల ప్రజలు కూడా వాళ్ళని తిరస్కరిస్తున్నారు.